తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
Hyderabad, తర్వాత విజయవాడ, వైజాగ్, తిరుపతిలలో మనం ఈ వేదిక్ మహావాస్తు క్లాసు కండక్ట్ చేయడం జరుగుతుంది.
Hello viewers, welcome back to India's largest digital network Suman T V. ఈ రోజు మనతో ఉన్నారు డాక్టర్ BVSR Reddy గారు. సార్తో మాట్లాడదాం. నమస్కారం సార్.
శివోం విరాట్ గారు.
సార్, డబ్బులు కావాలి అని ప్రతి ఒక్కరికి ఉంటుంది. అయితే ఆ డబ్బులుంటే ఇల్లు ఉంటుంది, కారు వస్తుంది, ఒక మంచి అమ్మాయిని పెళ్లి చేసుకోవచ్చు, మంచి లైఫ్ లగ్జరీగా బతకొచ్చు అని అందరికీ అనిపిస్తూ ఉంటుంది. తప్పకుండా అది కావాలి కూడా. అయితే డబ్బు కావాలి అంటే అది సంపాదించాలి, ఆ సంపాదించే మార్గాలు తెలిసి ఉండాలి. చాలామందికి తెలియనిది కూడా ఆ సంపాదించే మార్గాల ప్రాసెస్ అన్నమాట. అయితే అప్కమింగ్ వెబినార్ ఏదైతే మీరు చేయబోతున్నారో దాని ద్వారా ఎంతో మందికి ఎన్నో బిజినెస్ ఐడియాస్ తీసుకురాబోతున్నారు, చాలా తక్కువ ధరలో దాన్ని అందరికీ అందించబోతున్నారని తెలిసింది. ఒక్కసారి రెండు విషయాల గురించి మాకు తెలియజేస్తారు.
Shivom, welcome to my home lucky home Vedic Mahavastu and Manisutra. ఇక్కడ చాలామంది కూడా టాలెంట్ ఉన్న వాళ్ళు ఉన్న లొకాలిటీలో ఏ రకమైన బిజినెస్లు చేసుకోవచ్చు అనేది తెలియక లేదా ఎక్కువ పెట్టుబడి లేక ఇబ్బంది పడిపోతూ ఉంటారు. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఏ బిజినెస్ పెట్టాలన్నా కనీసం ఐదు లకారాలు పెట్టుబడి కావాలి. లకారాలు అంటే లక్షలు. ఐదు లక్షలు పెట్టుబడి పెట్టాలి, షాప్ తీసుకోవాలి, వాటికి రెంట్స్ కట్టుకోవాలి, అడ్వాన్స్లు ఇవ్వాలి, స్టాఫ్ను మెయింటైన్ చేయాలి, ఎలక్ట్రిసిటీ బిల్స్, వాటి మంత్లీ రెంట్స్, ఇవన్నిటినీ తట్టుకోవడానికి ఏ బిజినెస్ అయినా మినిమంలో మినిమం అంటే ఆరు నెలలు వాళ్ళు స్టాండప్ అవ్వాలి. మ్యాక్సిమం అంటే త్రీ ఇయర్స్ ఏ బిజినెస్లో అయితే నిలబడతారో ఆ బిజినెస్సే రన్ అవుతుంది, లేకపోతే రన్ అవుతుంది. కాబట్టి ఇన్ని సంవత్సరాల వరకు వాళ్ళ దగ్గర ఆ బ్రేక్ ఈవెన్ క్రాస్ అయ్యేంత వరకు, బ్రేక్ ఈవెన్ అని అంటే నష్టాలను దాటి లాభాల్లోకి వచ్చేంత వరకు ఉండే బ్రేక్ ఈవెన్ పీరియడ్లో తట్టుకొని నిలబడగలిగిన వాడే అక్కడ సాధిస్తున్నాడు. తొంభై పర్సెంట్ ఫెయిల్ అవ్వడానికి కారణం ఏంటంటే ఈ బ్రేక్ ఈవెన్ వరకు తట్టుకోవడానికి వాళ్ళకు కోటి రూపాయలు అవసరమైతే పది లక్షలు పట్టుకొని దిగుతున్నారు. పాపం ఈ పది లక్షలు పోగొట్టుకుంటున్నారు, అది కూడా వడ్డీకి తెచ్చుకుంటున్నారు బయట, మళ్ళీ రెండు రూపాయలు మూడు రూపాయలు వడ్డీ. ఇక్కడ మీకు ఫస్ట్ విషయం మీకు క్లారిటీ ఇస్తాను. మీరు ఎంత కాన్ఫిడెంట్గా ఉన్నా, ఆ ప్రోడక్ట్ ఎంత డిమాండ్లో ఇది ఉన్నా, వడ్డీ తీసుకుని బిజినెస్ చేయడం అనేది ఎప్పటికి కూడా తప్పే. ఒక కండిషన్ ఉంది. అయితే వడ్డీ ఎంతవరకు ఉంటే మనం బిజినెస్ తీసుకోవచ్చు? ఫస్ట్ ఆఫ్ ఆల్ వడ్డీ రూపాయి నుంచి రూపాయిన్నర వరకు కామన్ అయిపోయింది ఇప్పుడు. ఒకప్పుడు ఇది కాబట్టి ఇప్పుడు మూడు రూపాయలు ఐదు రూపాయల వడ్డీ కామన్ అయిపోయింది.
అవును.
కాబట్టి రెండు రూపాయల లోపల అంటే రూపాయిన్నర రూపాయ ఈ వడ్డీకి మీరు తీసుకొని వచ్చినట్లయితే మీరు సర్వై కాగలుగుతారు. ఫర్ ఎగ్జాంపుల్ కోటి రూపాయలు మీరు తెచ్చుకున్నారనుకోండి, మీరు తీసుకొస్తే మీకు మహాన్ అంటే అక్కడ ఒక రూపాయి వడ్డీ వేసుకుంటే లక్ష రూపాయలు అక్కడ ఇంట్రెస్ట్ అవుతుంది. ఒక సంవత్సరం అంతా ఏమీ చేయకుండా ఇంట్లో పెట్టుకున్నా మీకు పన్నెండు లక్షలే మైనస్ అవుతాయి. అందులో మిగతా తొంభై ఎనభై ఎనిమిది లక్షలు ఉంటుంది. దాంతో మళ్ళీ మనం నెక్స్ట్ ఇయర్ చేసుకోవడానికి ఉంటుంది. అంటే టైం మీరు సర్వై కాగలుగుతారు. అలా కాకుండా ఇప్పుడు దొరికినట్టు ఐదు రూపాయల వడ్డీకి మీరు తెచ్చుకున్నారు, కోటికి ఎంత? ఐదు లక్షలు వడ్డీ, పన్నెండు ఐదులు అరవై, అరవై లక్షలు. సంవత్సరం అయ్యేసరికి మీ దగ్గర నలభై లక్షలు మిగిలి ఉంటాయి.
చేయలేరు. కాబట్టి ఈ వడ్డీ అనేది మేము ఆ డబ్బును తినేస్తుంది, అజాగ్రత్తగా ఉంటే మిమ్మల్ని కూడా తినేస్తుంది. సో కాబట్టి ఏం చేయాలి? ఫస్ట్ రూల్ ఇది, వడ్డీ లేకుండా తెచ్చుకోవాలి. లేదా పాసిబిలిటీ ఉంటే, లేదా రూపాయి రూపాయిన్నర లోపు వడ్డీ తెచ్చుకుంటే మీరు సర్వైవ్ కాగలుగుతారు. ఇక్కడ ఫిఫ్టీ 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 ఈ మూడు ఫిఫ్టీల ఫార్ములాతో మనము ఈ బిజినెస్ను మనం రన్ చేసుకోవచ్చు. కాబట్టి ఈ ఫ్రాంచైజ్డ్ బిజినెస్ ఇది, ఆ డీటెయిల్స్ అన్నీ మనం వెబినార్లో చెప్పడం జరుగుతుంది. కేవలం అవుట్లైనింగ్ ఒకటి మాత్రమే నీకు ఇస్తాను. యాభై వేల రూపాయలు పెట్టుబడి, అలాగే మీ దగ్గర ఉన్నటువంటి స్పేర్ టైం ఫిఫ్టీ పర్సెంట్ అని అంటే మీకు రోజుకు జాబ్ చేస్తున్నా, వర్క్ చేసుకున్నా, వ్యవసాయం చేసుకుంటున్నా మీకు ఒక మూడు గంటలు స్పేర్ టైం ఉందని అనుకున్నాం, లేదా నాలుగు గంటలు, అందులో ఫిఫ్టీ పర్సెంట్ టైమే చాలు, అంటే రెండు గంటలే చాలు, దాంతో మీరు పని చేసుకోవచ్చు. రైట్. ఇంకా మిగతా మిగతా ఫిఫ్టీ ఏంటంటే maximum up to fifty thousand వరకు కూడా చేసుకోవచ్చు, అంటే నెలకు యాభై వేల వరకు చేసుకోవచ్చు. నాకు తెలిసి ఎక్కడ కూడా యాభై వేలు పెట్టి యాభై వేల వరకు చేసుకునే బిజినెస్లు ఎక్కడ ఇది లేదు, కానీ దీన్ని చేసుకోవచ్చు. ఇక్కడ చూస్తే మనము లోకల్గా ఉంటూనే చేసుకోవచ్చు, రెండో అడ్వాంటేజ్. మీరు మీ ఊర్లోనే ఉంటుంది, దీనికోసం పట్టణానికి వెళ్ళాలి లేకపోతే ఇంకొక చోటుకి వెళ్ళాలి అని లేదు. ప్రతి మండలానికి కూడా ఒక ఫ్రాంచైజీ లాంటిది ఇవ్వడం జరుగుతుంది, దాన్ని మీరు తీసుకొని రన్ చేసుకోవచ్చు. టూ మంత్స్ ట్రైనింగ్ ఉంటుంది. ఎలా చేసుకోవచ్చు అంటే టూ మంత్స్ ట్రైనింగ్ ఉంటుంది, అందులో ఏంటి మీరు ఏం చేసుకోవాలి ఏమీ తెలియకపోయినా అఆల నుంచి నేర్పించినట్లు మొత్తం ఏ టు జెడ్ దాంట్లో నేర్పించడం అనేది జరుగుతుంది. దానికి నేనే మీ మెంటర్గా ఉంటాను. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ డోర్ టు డోర్ సెల్లింగ్, ఇంటింటికి వెళ్ళి తలుపు తట్టి ప్రొడక్ట్ సేల్ చేసేది ఉండదు. ఎవరైనా ఈ ఫ్రాంచైజీ అనంగానే వాళ్ళు మేము ప్రొడక్ట్స్ అమ్మాలా అని అని అంటారు. ప్రొడక్ట్ అమ్మొద్దు, ఇది ఇంకా ఇది ఈజీగా ఉంటుంది అని అంటే చాలామంది ఏంటంటే పల్లెటూర్లలో కొంచెం ఈగో ప్రాబ్లమ్స్ అవి ఎక్కువగా ఉంటాయి.
అవును
అంటే ఇంకొకరికి వెళ్ళి నేను అడగాల, ఇప్పటికీ కొంత కుల వ్యవస్థ అనేది నడుస్తూ ఉంది. అది యాక్చువల్గా అయితే ఉండకూడదు, అందరూ సమానమే. కానీ ఒకరు వాళ్ళకి వెళ్ళి నడవడం, వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి నడవడం అనేవి కూడా కొన్ని ఇబ్బందులు పడుతూ ఉంటారు. అలా అవి లేకుండా మనకు గూగుల్ తల్లి వచ్చిందిగా ఇప్పుడు, సో దాని ద్వారా ఇంటి గడపను కాదు, వాళ్ళ వంటింట్లోకి, వాళ్ళ బెడ్రూమ్లోకి, వాళ్ళ హాల్లోకి, అన్నింటిలోకి వాళ్ళకి చేరుకునేలా నేను మీకు ట్రైనింగ్ ఇస్తాను ఎలా చేసుకోవాలి.
అవును.
సో దీన్ని బట్టి చేసుకోవచ్చు. ఈ ఫిఫ్టీ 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 ఈ కాన్సెప్ట్తో చేసుకోవాలనుకునే వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మనకు ఒక వెబినార్ కండక్ట్ చేస్తున్నాము. ఆ వెబినారు మీరు అటెండ్ అవ్వండి. కింద కనపడిన నంబర్లకు మీరు కాల్ చేస్తే ఆ వెబినార్ డీటెయిల్స్ అనేది ఇవ్వబడతాయి. ఇక్కడ క్వాలిఫికేషన్ విషయానికి వస్తాయి అని అంటే ప్రతి జాబ్కు క్వాలిఫికేషన్ ఉంటుంది కదా, అంటే అర్హత ఏంటి అర్హత అని అంటే ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ చదువు అనేది ఒక అర్హత కాదు. ఇక్కడ అర్హత ఏంటంటే టాలెంట్, స్కిల్, అది ప్రధాన అర్హత. కానీ బేసిక్గా నేను కనీసం మీకు చెప్పే విషయాలు అర్థం చేసుకోవాలి, నోట్ డౌన్ చేసుకోవాలంటే కూడా మీకు రీడింగ్, రైటింగ్ వచ్చి ఉండాలి. కాబట్టి కనీసం ఇంగ్లీష్ వర్డ్స్ అన్న రాసుకోవడం వచ్చి ఉండాలి. కాబట్టి మినిమంలో మినిమం అంటే tenth class pass or fail, minimum tenth class వరకు చదువుకుంటే నేను చెప్పేది చకచకా రాసుకోగలుగుతారు. లేకపోతే నేను టీచర్ అవతారం ఎత్తాల్సి వస్తుంది మెంటర్ నుంచి.
కాబట్టి అలాగా మినిమం టెన్త్ క్లాస్ వరకు ఉండొచ్చు. ఇది ఒకటి. ఇంకొక అద్భుతమైన విషయం చెప్పేది ఏంటంటే, చాలామంది ఇంకా నెక్స్ట్ ఈగర్గా వెయిట్ చేస్తుంటారు, మగవాళ్ళకా ఆడవాళ్ళకా. యాక్చువల్గా ఆడవాళ్ళు మగవాళ్ళకన్నా బాగా చేయగలరు. మీకు తెలుసా, బెస్ట్ సేల్స్ అనే వాళ్ళని సేల్స్ బాయ్స్ అన్నారు, సేల్స్ గర్ల్స్ అంటారు. ఎందుకనంటే ప్రకృతి మహిళకు, ఎస్పెషల్గా ఆడవాళ్లకు, మగవాళ్లకు లేనటువంటి ఎన్నో ఎక్స్ట్రా క్యారెక్టర్స్ ఇచ్చేస్తుంది. అందులో ఫస్ట్ ఏంటంటే అప్రిషియేషన్. వాళ్లకు చూడంగానే మనము వాళ్ళని ఒప్పేసుకుంటాం, వాళ్ళు ఏం చెప్తే అది వింటాం. ఫర్ ఎగ్జాంపుల్,
అట్లీస్ట్ ఆడవాళ్ళు అయితే వింటారు, మగాళ్ళైతే వినరు.
వినరు. ఆహా, మీరు పొరపడుతున్నారు, నేను ఒక ఎగ్జాంపుల్తో చెప్తున్నాను. ఒక ఎగ్జాంపుల్ ఏంటంటే, మీరు ఒక హాస్పిటల్కి వెళ్ళారు, ఒక డాక్టర్ అపాయింట్మెంట్ తీసుకున్నారు, డాక్టర్ ఇంకో పేషెంట్ చూస్తున్నారు, మీకు ఇచ్చిన టైం వచ్చేసింది. కానీ డాక్టర్ ఇంకా వేరే పేషెంట్ చూస్తున్నారు కాబట్టి మీరు కొంచెం నాకు ఇచ్చిన టైం అది ఇది కొంచెం అడగడం జరుగుతుంది. అక్కడ మంచి అందమైన రిసెప్షనిస్ట్ లేడీ ఉంటే, రండి సార్ కూర్చోండి, అంతవరకు బీపీ చూస్తాను, లేకపోతే రాసుకుంటాను, మీ కేసు ఏంటి, మీ డీటెయిల్స్ ఏంటి, పాత రిపోర్ట్స్ ఉన్నాయా, ఇవన్నీ చేస్తానే కూల్ అయిపోయి కూర్చుంటాడు.
<laughs>
అదే మగ రిసెప్షనిస్ట్ ఉన్నాడు అనుకోండి, వినడు.
అవును, ఆడవాళ్ళు కాబట్టి మనం విని కూర్చుంటాము.
ఎందుకంటే ఆడవాళ్ళలో స్త్రీ మూర్తిత్వం నిండి ఉంటుంది. అంటే అమ్మ చెప్తే, నాన్న చెప్తే వినరు పిల్లలు, అమ్మ చెప్తే మాత్రం కంపల్సరీ వింటాడు, ఏ పనైనా చేస్తాడు. కాబట్టి అందుకే ఇక్కడ ఆ స్త్రీ మూర్తిత్వానికి ఆ ఎనర్జీ లెవెల్స్ ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఈజీగా కన్విన్స్ చేయగలరు, కన్వర్ట్ చేయగలుగుతారు.
ఓకే.
కాబట్టి అలాగే ఏవైనా కూడా వాళ్ళు ఈజీగా కూడా సేల్స్ చేయగలుగుతారు. అందుకే సేల్స్ గర్ల్స్ అని అంటారు. ఎక్కువ గర్ల్స్ని తీసుకుంటారు. మే నైంటీ పర్సెంట్ వాళ్ళే ఈ కాంపిటీషన్గా, మీరు వాళ్ళని కాంపిటేట్ అవ్వలేరు, ఏదో ఒక టెన్ పర్సెంట్ తక్కువ. ఎస్పెషల్లీ సర్వీస్ ఫీల్డ్లో మీరు చూస్తే నర్సులు, మేల్ నర్స్ అనేవాళ్ళు ఐదు పర్సెంటే ఉంటారు. మగవాళ్లకు నర్సులే, ఆడవాళ్లకు మే ఫిమేల్ నర్సులే, ఎవరికైనా ఫిమేల్ నర్సులే ఉంటారు. ఎందు అలాగా వాళ్ళకు సహనం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అది బై బర్త్ వస్తుంది వాళ్ళకి సహనం, ఓపిక. అలాగే వెంటనే ఇదెవరు, మనం ఒక గంట సేపు వరకు ఒక బాయ్కే ఒక పని అప్పచెప్పానికి చూస్తాడు, ఒక గంట కాకపోతే వెనక్కి వచ్చేసారి అవ్వలేదని చెప్తాడు. లేడీస్ అదా కాదు, ఇంకో గంట కూర్చుంటారు, వెయిట్ చేస్తారు, ఆ పని చేసుకొని వస్తారు. కాబట్టి ఈ తత్వంగా ఇవన్నీ లక్షణాలు నేను చెప్పాను కాబట్టి ఇందులో మహిళలకు ప్రత్యేకంగా ఇది ఉంటుంది, వాళ్ళు కన్విన్స్ చేసుకోగలుగుతారు కాబట్టి వాళ్ళకు ఇంకా ఎక్కువ ఉంటుంది. కాబట్టి మగ ఆడ ఎవరైనా చేసుకోవచ్చు.
Wonderful sir.
ఇంట్లో ఎవరైనా ఒక్కరు ఖాళీగా ఉండి ఒకరు ఎంప్లాయ్ చేస్తున్నారనుకోండి, అప్పుడు కూడా చేసుకోవచ్చు. సో ఇక్కడ ప్రధానం ఏంటనంటే మనము డెడికేషన్ ఉండాలి, రైట్? ట్రైనింగ్ తీసుకొని మనము అప్లై చేసుకొని చేయగలిగే డెడికేషన్ ఉండాలి. ఆ నాలెడ్జ్, ఆ స్కిల్స్ అనేది మీరు ఉంటే దానికి నేను షార్పన్ చేసి మీకు ప్రజెంట్ చేయడం అనేది జరుగుతుంది. వివరాలకు కింద కనపడిన నంబర్లకు మీరు కాల్ చేసి ఈ వర్క్షాప్ మీరు అటెండ్ అయ్యి ఈ సదావకాశాన్ని వినియోగించుకోగలరు. శివ.
Wonderful sir. And చాలా తక్కువ అంటే ఇన్వెస్ట్మెంట్తో ఎలా మనం సంపాదించుకోవచ్చు అనే ఐడియాలు కానీ, లేకపోతే law of attraction లైఫ్లో ఏ విధంగా యూజ్ చేయాలని అయి ఉండొచ్చు, అలాగే వాస్తుకు సంబంధించిన ఈ విషయాలు, ఇలా రకరకాల వర్క్షాప్స్తో చాలా మందికి ఎన్నో సొల్యూషన్స్ ఇస్తూ సార్ ఇంకా ఎన్నో వర్క్షాప్స్ కండక్ట్ చేయబోతున్నారు. వీటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కోసం మీరు డిస్ప్లే అవుతున్న నెంబర్స్ కాల్ చేసి ఇమీడియట్గా కన్సల్ట్ చేయొచ్చు. అండ్ వచ్చే ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. Thank you so much for the wonderful information.
Shiva Om Srimannarayana. Hyderabad తర్వాత విజయవాడ, వైజాగ్, తిరుపతిలలో మనం ఈ వేదిక్ మహావాస్తు క్లాసు కండక్ట్ చేయడం జరుగుతుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.